నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు నేను వదిలేసుకున్న డబ్బులే ఈ 45 సిరీస్లో దాదాపుగా 12 నుంచి 14 లక్షలు. ఎందుకంటే ఆ నిర్మాత బాగుండాలని ఆలోచించా. కౌశిక్ ఏమనుకోద్దయ్యా, మళ్ళీ సీరియల్లో చూద్దాం, ఓకే అన్న, నో ప్రాబ్లం, ఎంత ఇస్తారో అంత ఇవ్వండి. 5 లక్షలు తీసుకొని చోట 1 లక్ష తీసుకుని 4 లక్షలు వదిలేసా. ఇలా చాలా చేశా. మొన్న ఈ మధ్య మీకు వీడియో పెట్టాను, సెల్ఫీ వీడియో ఒకటి పెట్టా, పెట్టకూడదు అనుకున్నా. మన తెలుగు ఇండస్ట్రీ దౌర్భాగ్యం ఏంటంటే, మన తెలుగువాడి దౌర్భాగ్యం ఏంటంటే, మనవాడే మనవాడిని తొక్కేస్తాడు. ఎందుకు తొక్కుతాడు? ఎందుకు తొక్కాలి? కొంతమంది అంటారు ఫెడరేషన్లో కలిస్తే తెలుగు ఆర్టిస్టులు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? బంగ్లాలో ఉన్నామా? రోడ్డు మీద ఉన్నాం కదా, రోడ్డు మీద ఉన్నాం కదా. ఇవాళ నా పోరాటం మీకు చెప్పినట్టుగా నా స్వార్థం, రేపు నాకు కూడా అవకాశం ఉంటే అందరితో పాటు నేను బాగుంటా, అది నా స్వార్థం. ఇక్కడ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అది నా స్వార్థం. ఇవాళ ఛానల్స్కి వెళ్ళినా, నిర్మాతల్ని కలిసినా చాలా తప్పుడుగా ఒక అపోహలో అందరం కళాకారులు ఉన్నాం. అదేంటో చెప్తా మీకు. ఛానల్స్ తెలుగు కళాకారులకి వ్యతిరేకం కాదు. ఒకటి మనం క్రియేట్ చేశారు, ఒకటి ఛానల్స్ ఒప్పుకో. ఎందుకు ఒప్పుకోవండి ఛానల్స్? ఎందుకు ఒప్పుకో ఛానల్స్? ఇవాళ ఒక నిర్మాత ఒక నాన్ తెలుగు యాక్టర్ని తీసుకొచ్చి ఇక్కడ first week, third week, second week, fourth week పెట్టి షూట్ చేయాలంటే ఆయనకు అయ్యే ఖర్చు నెలకి 40 నుంచి 50 వేల రూపాయలు నెలకి. ఫ్లైట్లు కానీ, బస్సులు కానీ, ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ ఎక్స్ట్రా ఖర్చు ఒక కళాకారుడి మీద. అదే తెలుగు వాడిని పెట్టుకుంటే కన్విన్స్ అయిపోలా? ఇవాళ ఒక నాన్ తెలుగు యాక్టర్ వస్తే ఆవిడకి కానీ ఆయనకి కానీ మనం భాష చెప్పి, అర్థం చెప్పి, కూర్చోపెట్టి చేయించుకుంటే టైం అయిపోతుంది. నిర్మాత ఇవాళ బాగుండాలంటే కుదరట్లా. ఎందుకంటే ఇవాళ ఛానల్స్ బడ్జెట్స్ మనకు లేవు. మన రీజనల్ ఛానల్స్ మనవి, మన బడ్జెట్స్ ఎంత ఉంటాయి? ఈ ఎపిసోడ్కి 1,50,000, 1,70,000. ఈ 1,70,000 టీడీఎస్ తీసేస్తారు 10%. ఆ వచ్చిన డబ్బుల్లోంచి ఇవాళ మనం చూస్తున్న ఆ గ్లిట్జ్ అండ్ గ్లామర్, ఆ అంబియన్స్ ఉండాలంటే ఛానల్స్ మధ్య చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఒక ఛానల్ ఇది చేస్తే ఇంకో ఛానల్ ఇంకోటి చేయమంటుంది. అంత ఖర్చు పెట్టాలంటే నిర్మాతకి చాలా కష్టం, నిర్మాతకి చాలా బర్డన్. ఇవాళ ఒక సగటుగా ఒక నిర్మాత ఒక సీరియల్ ప్రొడ్యూస్ చేయాలంటే ఒక చిన్న సినిమా తీయాలి, 2 కోట్లతో దిగాలి. ఈరోజు 2025 జనవరిలో ఒక నిర్మాత సీరియల్ తీయాలంటే 2 కోట్లతో దిగాలి. దిగి 2 కోట్లు మర్చిపోవాలి.
రేటింగ్ రావాలి, ఒక 1.5 ఇయర్ నడవాలి. ఇన్ని ఫ్యాక్టర్స్ మధ్యలో ఆ స్ట్రెస్ తీసుకుంటూ ఆ నిర్మాత బాగుండాలంటే నేను అనుకున్న ఆలోచన ఏంటంటే, ఒక సీరియల్లో 10 మంది కళాకారులు ఉంటే అందులో 7గురో 8 మందో మన వాళ్ళు ఉండి 2 పరాయి రాష్ట్రం వాళ్ళు ఉంటే నిర్మాతే కదా బాగుంటాడు. ఈ చిన్న లాజిక్ ఎందుకంటే మిస్ అవుతున్నారు? నేను నిర్మాతలే కదండి సపోర్ట్ చేస్తున్నాను. ఇవాళ ఒక నిర్మాత రోజుకి 2.5 ఎపిసోడ్లు ఇస్తేనే, 12 రోజులు షూటింగ్ పెట్టి రోజుకి 2.5 ఎపిసోడ్లు ఇస్తేనే ఆ నిర్మాత బతుకుతాడు, లేదా నిర్మాత బతకడు. నేను చూస్తున్నా ఎంత కష్టపడుతున్నారో నా తోటి ఫ్రెండ్స్ నిర్మాతలైన వాళ్ళు ఎంత స్ట్రెస్ తీసుకుంటారో. ఒక ఫ్రెండ్ అడిగా నేను కొంచెం ఒక 8 ఇయర్స్ బ్యాక్, నిర్మాతను అవుతా అన్నా. వద్దురా బాబు అన్నాడు. హ్యాపీగా ఉన్నావు, బీపీ షుగర్ లేకుండా నువ్వు. అదేంట్రా అన్న, స్ట్రెస్ రా. అది నేను లైవ్లో చూస్తున్నా ఇప్పుడు. నా తోటి కళాకారులు చాలామంది నిర్మాతలు వాళ్ళ లొకేషన్లో చూస్తుంటే నాకు అనిపించింది, అమ్మ వచ్చామా, పని చేసామా, డబ్బులు తీసుకెళ్ళిపోయామా, హ్యాపీ మనకి. కానీ అందులో కూడా తెలుగు కళాకారులు లేకుండా ఎక్కువ నాన్ తెలుగు ఆర్టిస్టులే ఉండి నిర్మాతకి నష్టం జరుగుతుంటే నేను అదే మాట్లాడుతున్నా. ఇవాళ ఎందుకంత నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో నిజంగా నాకు కోపం రాలా, బాధ వేసిందండి. మొన్న మీరు చూసిన వీడియోలో నేను అదే చెప్పా. 35 ఏళ్లగా 45 సీరియల్ చేశాను, నాకు నిర్మాత అంటే ఎందుకు కోపం ఉంటుంది, ఛానల్స్ అంటే ఎందుకు కోపం ఉంటుంది? ఇవాళ కౌశిక్ మనం ప్యానల్ అధికారంలోకి వస్తే నేను నిర్మాతలతో కూర్చుని మాట్లాడతా. మీకేం కావాలో చెప్పండి, లిస్ట్ ఇవ్వండి. ఇంతమంది తెలుగు నిర్మాతలు ఉన్నారు కదా, అందరూ నాతో బాగుంటారు, నేను అందరితో బాగుంటా, లిస్ట్ ఇవ్వండి, మీకేం కావాలో చెప్పండి మా నుంచి, అదంతా నేను చేసేలా చూస్తానండి.